Welcome to bulletin news. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్ర స్థాయిలో చదరంగంలో ప్రథమ స్థానం సాధించి ఆర్థిక స్తోమత లేక జాతీయ స్థాయిలో రాణించలేకపోతున్న ఉత్తమ ప్రతిభ నైపుణ్యం కలిగిన చదరంగం క్రీడాకారుడు హర్షవర్ధన్ ఆచారి. ఆర్థిక పరిస్థితుల ప్రభావంతో సెప్టెంబర్లో జరగబోయే జాతీయ స్థాయి చెస్ క్రీడా పోటీల్లో పాల్గొనలేకపోతున్న హర్షవర్ధన్ మెరుగైన శిక్షణకు దాతల సహాయం కోరుతున్న బాబు తల్లిదండ్రులు.
ఇక వివరాల్లోకి వెళితే నంద్యాల గుడిపాటి గడ్డ వీధిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్కన నివాసమున్న విశ్వ బ్రాహ్మణులైన బంగారు షాపులో గుమస్తాగా పనిచేస్తున్నటువంటి ఉత్తరాది వెంకటేశ్వర్లు ఆచారి సుజాత దంపతుల కుమారుడు హర్షవర్ధన్ ఆచారి క్రాంతినగర్ మోడల్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుకుంటూ చిన్నప్పటి నుంచి చెస్ క్రీడపై ఆసక్తి కలిగి చెస్ పోటీలలో ప్రథమ స్థానాన్ని సాధిస్తూ నర్సరావుపేటలో ఇటీవల జరిగిన రాష్ట్ర స్థాయి చెస్ పోటీల్లో ప్రథమ స్థానాన్ని సాధించిన క్రీడాకారుడు హర్షవర్ధన్ ఆచారి. హర్యానా రాష్ట్రంలో సెప్టెంబర్లో జరగబోయే చెస్ క్రీడా పోటీల్లో జాతీయ స్థాయికి చేరుకోవడానికి ఆర్థిక పరిస్థితుల ప్రభావం వలన తల్లిదండ్రులు దాతల సహాయం అడుగుతున్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం సాధించినందుకు మదర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు మురళి, సభ్యుడు హుసేన్ వలీ చెస్ క్రీడాకారుడైన హర్షవర్ధన్ ఆచారికి చిరు సన్మానం చేయడం జరిగింది. అలాగే Haji Mohammed Hanif and sons trust అధ్యక్షులు డిఎస్ రసూల్ ఐదు వేల రూపాయలు, సునీల్ కుమార్ వెయ్యి రూపాయలు జాతీయ స్థాయిలో రాణించడానికి అయ్యే ఖర్చులకు తమ వంతుగా ఆర్థిక సాయం అందించారు. తండ్రి వెంకటేశ్వర ఆచార్యులు మాట్లాడుతూ, మా బాబు జాతీయ స్థాయిలో చెస్ క్రీడల్లో విజయం సాధించి తల్లిదండ్రులతో మాట్లాడుతూ జాతీయ స్థాయిలో రాణించి తాను చదువుకుంటున్న స్కూల్స్కి నంద్యాలకు మంచి పేరు తీసుకురావడానికి మీ వంతు సహాయంగా దాతలు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. సహాయం చేసే తండ్రి Venkateswara Achari phone number double nine five nine seven five nine double two four.
ఖర్చు అవుతుంది. అది మా డాడీ మా డాడీ నాన్న వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల అక్కడికి వెళ్ళలేకపోతున్నాను. దాని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల గుడిపాటిగడ్డ ప్రాంతానికి చెందినటువంటి ఉత్తరాది వెంకటేశ్వర్లు సుజాత దంపతుల కుమారుడు హర్షవర్ధన్ ఆచారి. ఈ అబ్బాయి చిన్నతనం నుంచి చెస్ క్రీడలలో చాలా ఆసక్తిగా ఉండి ఆ చెస్ క్రీడలలో స్కూల్ నుంచే చిన్నప్పటి నుంచి ప్రతి మొదటి స్థానంలో ప్రతిసారి చెస్ పోటీలలో పెట్టిన ప్రతిసారి మొదటి స్థానాన్ని సాధించుకుంటూ వచ్చారు. నిన్న జరిగిన నరసరావుపేటలో జరిగినటువంటి చెస్ మన రాష్ట్ర స్థాయి నుంచి మొదటి స్థానాన్ని సంపాదించిన సంపాదించడమే కాకుండా మన జాతీయ స్థాయిలో నేషనల్ లెవెల్లో మంచిగా చెస్ క్రీడల్లో పాల్గొని ఇక్కడ నేషనల్ లెవెల్లో నంద్యాలకు మంచి పేరు తీసుకురా కష్టపడుతున్నాడు. కావున నేషనల్ లెవెల్కి వెళ్ళడానికి ఇతనికి కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. కావున దాతలను ఇలా తల్లిదండ్రులు కూడా ఇతను ఒక బంగారు షాప్లో ఒక చిన్న గుమస్తా. తన తండ్రి కూడా చిన్న జీతంతో కుటుంబాన్ని జీవనాధారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కావున ఈ నేషనల్ లెవెల్కి వెళ్ళడానికి దాతలు ఎవరైనా మీరు ముందుకు వచ్చి సహకరిస్తే ఈ అబ్బాయి నేషనల్కు నేషనల్ చెస్ క్రీడా పోటీల్లో పాల్గొని మంచిగా అక్కడ మొదటి స్థానాన్ని గెలుపొంది మన నంద్యాలకు మంచి పేరు తీసుకొని వస్తారు.
ఇదేమో
కావున దాతలు ముందుకు రావాలని ఈ మీడియా మూలంగా ప్రతి ఒక్కరు చూస్తున్న వాళ్ళందరూ సాయం చేస్తారని కోరుకుంటున్నాము.
మళ్ళీ ఇప్పుడు చిన్నగా చెప్పాను.
ఈరోజు తమ వంతుగా అజీ మహమ్మద్ హనీఫ్ అండ్ ట్రస్ట్ అధ్యక్షులు వ్యవస్థాపకులైనటువంటి డిఎస్ రసూల్ గారు తమ వంతుగా ఒక ఫైవ్ ఐదు వేల రూపాయలు సాయం చేశారు. అందుకు మేము ఈ ఈ రసూల్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
Thank you.
Sunil Kumar.
అలాగే ఇప్పుడు ఈ అబ్బాయి చెస్ పోటీలకు నేషనల్ లెవెల్కు వెళ్ళడానికి సునీల్ గారు కూడా ప్రోత్సహించి తమ వంతుగా సాయం చేశారు.
నిన్న నర్సరావుపేటలో జరిగిన స్టేట్ లెవెల్లో ఫస్ట్ ప్లేస్ వచ్చాడు. దీని సందర్భంగా ఇంకొకటి అండర్ నైన్టీన్ నేషనల్కి కూడా సెలెక్ట్ అయినాడు. మేము నేషనల్కి వెళ్ళనీకి ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే డిఎస్ఎం jewellers సంస్థ వాళ్ళు, ట్రస్ట్ వాళ్ళు మాకు సాయం చేయడానికి వచ్చారు.
Jewellers వాళ్ళు
వాళ్ళు సాయం చేసినందుకు కృతజ్ఞతలు, వారికి కృతజ్ఞత.
వారికి
సునీల్ అన్న కూడా సాయం చేసినాడు, కృత అన్న కూడా కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు.
ఇంకా దాతలు ఎవరన్నా వచ్చి నేషనల్కి వెళ్ళడానికి సాయం చేస్తారని ఇంకా కోరుకుంటున్నాను.
ఓకే. దండే దండేనా? మీ పెద్ద నాకు గుర్తు పెట్టుకోరమ్మా మళ్ళీ. ఓకే, చాలా పట్టుకో దండ పట్టుకో. ఓకేనా?
ఓకే.
రైట్. Thank you చెప్పమ్మా.
Thank you.
కృతజ్ఞతలు చెప్పాలి ఎవరైనా సాయం చేస్తారు.